నమస్తే, welcome to NHTV. చైనాలో నిర్మించినటువంటి three gorges dam ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కట్టడం. ఈ భూమి మీద ఉన్నటువంటి కట్టడాలోకెల్లా అతిపెద్ద కట్టడం. అయితే ఈ కట్టడం వలన యావత్ మానవాళికే ముప్పు పొంచి ఉంది అని బ్రిటిష్ సైంటిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూమి యొక్క గమనంలో కూడా మార్పులు సంభవించడానికి అవకాశం ఉంది, ఇప్పటికే అది జరిగింది అనేది కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అసలు ఈ dam కట్టడానికి భూమి గమనానికి సంబంధం ఏంటి? దీనివల్ల మానవాళికి ఎలాంటి ముప్పు పొంచి ఉంది? మరి దీనికి ఏమైనా పరిష్కారం ఉన్నదా? ఎందుకంటే నాసా కూడా ఇదే చెబుతుంది. నాసా కూడా కేవలం బ్రిటిష్ సైంటిస్టులు మాత్రమే కాదు, నాసా కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తోంది. అయితే ఈ dam కట్టి చాలా సంవత్సరాలు అయింది. మరి ఈ ముప్పుకి ఏమైనా పరిష్కార మార్గం ఉందా? Let's try to analyse. నాతో పాటు జాయిన్ అవుతున్నారు సామాజిక విశ్లేషకులు, డిఫెన్స్ ఎక్స్పర్ట్ మాధవపెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
కాళిదాస్ గారు, ఈ గతంలో కూడా మనం అప్పుడప్పుడు కొన్ని ఆర్టికల్స్ చూశాను. ఈ చైనాలో ఉన్నటువంటి ఈ కట్టడం three gorges dam చాలా పెద్ద కట్టడం అని చెప్తుంటారు. ఏంటిది, ఎప్పుడు మొదలుపెట్టారు, ఎప్పుడు కట్టారు? ఇది ఇంత ప్రమాదకరమైందని చైనాకు ముందే తెలుసా, లేకపోతే కట్టిన తర్వాత రియలైజ్ అయిందా?
ఇది I think 1992 ప్రాంతాల్లో మొదలెట్టి 2012లో పూర్తి అయినట్టుందండి. ఒక సంవత్సరం అటు ఇటుగా. సో అంటే 10-12 ఏళ్లలో కట్టేశారు. అదొక అపూర్వమైన ఇంజనీరింగ్.
ఓకే
10-12 ఏళ్లలో ఇంత పెద్ద dam కట్టడం అనేది. ఇది చైనాలో ఉన్న యాంగ్జీ అనే నది పైన కట్టారు. దాని పొడవు మొత్తం 2.5 కిలోమీటర్లు ఉంటుందండి.
ఓకే.
ఎత్తు 175 నుంచి 180 మీటర్లు, వన్ ఆఫ్ the highest కూడా ప్రపంచంలో. సో మ్యాసివ్ అనమాట. అంటే దాని అడ్డము ఎత్తు మొత్తం కొలత చూసుకుంటే ఫుల్ వరద వచ్చినప్పుడు, ఫుల్ లెవెల్ వచ్చినప్పుడు 42 బిలియన్ల వాటర్, టన్ల బిలియన్ల వాటరు అందులో నిక్షిప్తం చేయొచ్చు. సో ఈ యాంగ్జీ నదికి వాళ్ళకి ఫస్ట్ నుంచి భయంకరమైన వరదలు అవి వస్తున్నాయి. దాంతో వాళ్ళ ఇంజనీర్లకి ప్రభుత్వానికి ఆలోచన వచ్చింది, ఈ నీటిని సముద్రంలో ఎల్ఓసిలోకి పోకుండా ఒడిసి పట్టి మన విద్యుత్ అవసరాలు ప్లస్ వరద ముంపుకి గురైనటువంటి ప్రతి సంవత్సరం గురవుతున్నటువంటి వాళ్ళని కాపాడటము, ఇతర పంటలకు కూడా మళ్లించటం. ఉద్దేశం మంచిదే,
ఉద్దేశం మంచిదే, కరోనాలా కాదు.
కానీ ఇప్పుడు దానివల్ల పర్యావరణానికి ఏమిటి ముప్పు? చుట్టుపక్కల కొన్ని వందల వేల పట్టణాలు, నాకు తెలిసి దాదాపుగా 1800 1900 పట్టణాలు గ్రామాలు అన్నీ కలిపి 2000 పైనే వాళ్ళందరినీ పునరావాసం చేసి ఖాళీ చేయించారు వాళ్ళు ఉన్న చోట నుంచి. అయితే ఈ డ్యామ్స్ మీద మొట్టమొదటి నుంచి పర్యావరణవేత్తలు ఆందోళన చెందుతూనే ఉన్నారు. ఈరోజు three gorges కాదు, మన దేశంలో కూడా నర్మదా సరోవర్ dam అప్పుడు మేధా పాట్కర్ గారు చాలా పెద్ద ఉద్యమం చాలా ఏళ్ళు కొనసాగించారు రకరకాల కారణాల వల్ల.
అవును.
సో వీటి వల్ల ఏమవుతుందంటే అండి, బేసికల్గా నీరు అక్కడ స్టోర్ అవ్వటం వల్ల ఈ నీరు స్థిరంగా ఉండదు కదా, అటు ఇటు కదులుతూ ఉంటుంది కదా. అందులోనూ వర్షాకాలం, ఎండాకాలం, వర్షాలు, వరదలు అవి వచ్చినప్పుడు కూడా మనం ఎలా అయితే సముద్రంలో ఆటుపోటు అంటుంటామో, ఈ నీటి రిజర్వాయర్ దగ్గర కూడా బలంగా నీరు వస్తూనే ఉంటుంది. గేట్లు వదిలి కిందకి వదలాల్సినంతటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత వదులుతాం. మొన్న మొన్న చూసాం మన కృష్ణ కానీ గోదావరి కానీ అన్ని రకాలు మన కళ్ళారా చూసాం ఏమైందో.
అవును.
సో అలాంటప్పుడు నీటిని దిగువకి వదలకుండా ఒక లెవెల్ వచ్చిన తర్వాత మాత్రమే వదులుతాము అంటే అక్కడ స్టోర్ అయి ఉంటుంది, అలా ఊరికినే ఉండదు. ఆ నీళ్లు అటు ఇటు కదిలినప్పుడు మాస్ మూమెంట్ ఉంటుందండి. ఈ మాస్ మూమెంట్ ఉన్నప్పుడు ఏమైపోతుంది, సెస్మిక్ జోన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే భూకంపాలకు అవకాశం ఉన్నటువంటి సెస్మిక్ జోన్స్ ఏవైతే ఉన్నాయో చుట్టుపక్కల, ఒకవేళ లేకపోయినా ఏర్పడతాయి. తర్వాత కిందున్నటువంటి ప్లేట్స్ కదులుతాయి. అంటే ముందు భూకంపాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. రిజర్వాయర్లు, డ్యాములు ఈ స్థాయిలో కడితే ఆ చుట్టుపక్కల ఇంత భీకరమైనటువంటి రిజర్వాయర్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ పాయింట్, ఇది చాలా కామన్ది. రెండవది, ఇప్పుడు నాసా సైంటిస్టులు కనపడించింది ఏంటంటే, ఇంత భూభారాన్ని మోస్తున్నప్పుడు న్యాచురల్గా భూమి యొక్క గమనంలో చాలా స్వల్పమైన తేడా, ఈరోజు స్వల్పమైన తేడానే 0.06 సెకండ్స్ వాళ్ళు దాని గమనాన్ని శాటిలైట్స్ ద్వారా విశ్లేషించి డేటా ప్రాసెసింగ్ చేసి దానిలో వాళ్ళు చాలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అల్గారిథమ్స్ ఉపయోగించారు.
అవును అవును.
దానివల్ల స్పష్టంగా వాళ్ళకి తేలింది ఏమిటంటే, వరదలవి ఎక్కువగా వచ్చి నీటి స్టోరేజ్ అది ఉండి ఫుల్ లెవెల్లో ఉన్నప్పుడు ఈ ఒక్క dam కట్టక ముందు కట్టిన తర్వాత డేటాని విశ్లేషిస్తే 0.06 తేడా భూమి గమనంలో తేడా వచ్చిందండి.
అంటే వేగం.
అంటే ఎంత వేగంతో భూమి 24 గంటలు అంటాం కదా సుమారు అటు ఇటుగా, భూమి మందగించింది. ఈ సందర్భంలో నా చిన్నప్పుడు ఒక పుస్తకం చదివానండి. ఒక సోవియట్ సైంటిస్ట్ యాకోవ్ పెరోల్మెన్ అని ఆయన ఒక అద్భుతమైన పుస్తకం రాశారు. ఇప్పటికీ నవోదయ పుస్తకాల్లో దొరుకుతుందేమో, విశాలాంధ్ర పుస్తకాల్లో తెలియదు. ఫిజిక్స్ ఫర్ ఎవ్రీవన్ లేదా నిత్య జీవితంలో భౌతిక శాస్త్రం అని. ఎంత పెద్దవాళ్ళైనా చదవాల్సిన పుస్తకం అండి.
ఓకే.
అందులో ఎన్నో అద్భుతమైన సింపుల్ ఫిజిక్స్ రహస్యాలు వివరించారు. అందులో ఒక చోట రాశారు, అది గుర్తొస్తుంది ఈరోజు మీరు నన్ను ప్రశ్న అడిగితే, భూమి గమనం ఆగిపోతే ఏం జరుగుతుంది అని.
చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్.
చూడండి, ఇప్పుడు మనం చిన్న సెకండ్స్లోనే స్లో అంటున్నాము. ఇలాంటివి రేపు భవిష్యత్తులో ఏ దేశానికి ఆ దేశం, ఏ నదికి ఆ నది. ఇన్ఫ్యాక్ట్ అండి, ఆ నది పేరు నాకు చప్పున గుర్తు రావట్లేదు. రష్యా ఆర్మేనియా బార్డర్స్ నది ఎండిపోయి, ఒక సముద్రం ఎండిపోయింది.
ఓ.
ఏమని దానికి విపరీతమైన డ్యామ్స్ కట్టి, అదే నార్త్ రష్యా దగ్గర, రష్యా దగ్గర ఎగ్జాక్ట్లీ నాకు ఆ దేశాల పేర్లు గుర్తురాదు. ఆ నది పూర్తిగా, ఆ సముద్రం పూర్తిగా ఎండిపోయింది. నది కాదు, సముద్రం ఎండిపోయింది.
ఓకే ఓకే
సో ఇటువంటి వాటి వల్ల యాకోబ్ పెరాల్మాన్ ఏం చేశాడంటే అందులో ఒక ప్రశ్న వేశాడు, భూగమనం ఆగిపోతే ఏమవుతుంది అని. అంటే ప్రచండమైన గాలులు వీచి భూమిలో ఏ కట్టడము మిగలదు, అన్నీ ఎగిరిపోతాయి, నదులు సముద్రాలు ఉప్పొంగి ఆ ప్రచండ వేగం వల్ల మొత్తం భూమంతా మునిగిపోతుందని రాశాడు.
ఓకే. అబ్బా, ఓకే.
అంటే ఆగిపోతే, అంటే ఇప్పుడు ఆగిపోవటానికి తొలి అడుగులు వేస్తున్నాం మనం ఈ రోజున,
ఆ ప్రాసెస్లో
అంతే కదండి. అసలు అంత దూరం ఆలోచిస్తున్నామా, ఏమవుతుంది అంటే ఈ రోజు నా యాంగ్జీ నది విపరీతమైన వరదల్లో ఉంది, దాని నుంచి నేను విద్యుత్తుని చాలా బాగా వినియోగిస్తాను, ఈ పై కబుర్లన్నీ ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఏ పర్పస్తో అయితే ఈ dam కట్టారో, ఈ three gorges dam కట్టారో, అది నెరవేరిందా లేకపోతే వాళ్ళకు కూడా నష్టాన్ని మిగిల్చిందా?
వాళ్ళ వరకు నెరవేరింది, వాళ్ళ వరకు నెరవేరింది,
వాళ్ళ వరకు నెరవేరింది. ఓకే
వాళ్ళ వరకు చాలా బాగా నెరవేరింది.
ఓకే.
వాళ్ళు గొప్ప ఇంజనీరింగ్ కట్టడం అని చెప్పారు. అయితే ఆ నీళ్ళని వాళ్ళు ముఖ్యంగా విద్యుత్కు ఉపయోగించుకుంటున్నారు. కానీ ఇప్పుడున్న సామర్థ్యం కన్నా ఎక్కువ వరద వస్తే పరిస్థితి మన కళ్ళారా చూసాం. పెద్ద డ్యాములు బ్యారేజీలు లేని బుడమేరు మున్నేరే ఒక్క 3 రోజుల వర్షం వస్తే అతలాకుతలం అయిపోయాయి 2 జిల్లాలు, మన ఖమ్మం జిల్లాను విజయవాడ జిల్లా. సో అక్కడ దాని స్థాయిని మించి వరద వస్తే అప్పుడు ఏంటి china పరిస్థితి? సో ఇప్పుడు ఒకటి ఉండాలండి, మనం ఏదైనా ఇటువంటి చాలా ప్రకృతిపరమైనటువంటి పెద్ద పెద్ద డ్యాములు కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, ఇంకొకటి కానీ కడుతున్నప్పుడు దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి ఏమిటి అని ప్రపంచ పర్యావరణవేత్తలతోనో ఆ దేశంలో కానీ ఈ దేశంలో కానీ ఎక్కడైనా మంచి రిటైర్డ్ ఇరిగేషన్ నిపుణులు ఉంటారండి. వాళ్ళందరినీ సంప్రదించి ప్రోస్ అండ్ కాన్స్ అంటాం, అంటే మంచి ఏంటి చెడు ఏంటి, దాని ద్వారా జరిగేది ఏంటి అనేది మనకి తెలియాలి. అలాంటిది ఏదన్నా china ప్రయత్నం చేసిందా? china పక్కన పెడదాం, మనం చేశామా? ఆన్ రికార్డ్ ఎక్కడైనా ఉందా తెలియదు. అంటే అక్కడ ఏంటి, ఉదాహరణకి పాలకులు ఒక డెసిషన్ తీసేసుకొని, మనకి తెలుసు మన రాష్ట్రంలో అవకతవకలు జరుగుతున్నాయి, అదే కమిటీలు కూడా జరుగుతున్నాయి, ఇక దాని గురించి ఎక్కువ వద్దు.
కాళేశ్వరం.
ఎప్పుడైతే టెక్నికల్ డెసిషన్ తీసుకుంటారో అలాంటప్పుడు కంపల్సరీగా ఆ టెక్నికల్ కమిటీ వాళ్ళ అడ్వైజులు కూడా తీసుకోవాలి. అంతేగాని ఇప్పుడు
అలాంటి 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 రీసెర్చ్ కానీ అలాంటి అడ్వైజ్ కానీ china తీసుకున్నట్టుగా లేదు. తీసుకుని ఉంటే బహుశా ఈ కట్టడం కట్టేవారు కాదు కదా,
కనపట్టలేదండి. ఇప్పుడు అలాంటి ఉన్న china కమ్యూనిస్ట్ కంట్రీ కాబట్టి ఆ ఫైల్స్ కానీ ఆ డిస్కషన్, మందంటే ఇంత పెద్ద మీడియా కాబట్టి ఇంత చిన్నదైనా రచ్చ ఇంత అవుతుంది మంచో చెడో.
తీసుకోరు.
అక్కడ అలా లేదు కదా.
china వాళ్ళ గ్లోబల్ టైమ్స్ ఏది చెప్తే అదే నిజం, ఏది చెప్తే అదే అబద్ధం. కానీ ఇంత పెద్దది చేసుకున్నప్పుడు దీని గురించి china ఖచ్చితంగా అది ఎలా కట్టాలి, అవుతుందా, సరైన ప్రదేశం ఏమిటి, దానికి ఏం పేరు, ఇంతవరకు ఓకే. కానీ భూమి మీద ఇంత తీవ్రమైన ప్రభావం ఉంటుందని china కూడా ఊహించి ఉండదు.
అలాగే ఇంకొక విషయం కూడా, సూర్యుడి నుంచి భూమి 2 సెంటీమీటర్ల దూరం జరిగిందని కూడా సైంటిస్టులు ఇప్పటికే గుర్తించారంట.
అవును.
అంటే కేవలం ఈ ఇంపాక్ట్ వలనే అని చెప్తున్నారు.
ఇప్పుడు జరిగింది అంటే ఎక్కడికి జరిగింది? అదేమి భూమి మధ్యలోనే ఉందిగా.
అవును,
ఇక్కడ ఏం జరిగింది? భూమి జారిపోతుంది అని అర్థం అండి.
కరెక్ట్.
ఏదైనా జరగటం అంటే ఒక ప్లేటు మీదో, ఒక రోడ్డు మీదో, ఒక సమతలమైనటువంటి ప్రదేశం మీద ఉంటే పక్కకు జరిగింది అంటాం.
అవును,
అంటే దాన్ని తిరిగే కక్ష నుంచి అది పక్కకి ఒరిగింది అని అర్థం.
ఎగ్జాక్ట్లీ. అవును,
అంటే దాని బరువుని తాను నియంత్రించలేకపోతుంది అని అర్థం.
సైంటిఫికల్లీ.
అంతే కదా. ఇప్పుడు ఏ ఆధారం లేకుండా నడుస్తోంది. ఎక్కడో మహాభారతం యక్ష ప్రశ్నల్లో దేనికి ఆధారం, సూర్యుడు దేనికి ఆధారం, ఇలాంటివి అడిగినప్పుడు ధర్మరాజు తాత్వికంగా సమాధానం చెప్పాడు.
అవును,
కానీ అదే సైంటిఫిక్గా ఈరోజు నిజం అవుతుంది చూడండి. మనం చేస్తున్న భూలోకంలో మనుషులు చేస్తున్న పాపాల వల్లే ఈ ఈ ఈ మొత్తం గ్రహ గోళాలు కానివ్వండి, సృష్టి కానీ దానంతట దాన్ని నిలవలేకపోతుందని ఆ రోజుల్లోనే చెప్పారు. ఈ రోజు ప్రూవ్ అయింది. భూమి దాని స్థిరత్వం కోల్పోతోంది అంటే ప్రళయమే కదండి. ఈ రోజు కాకపోతే 1000 ఏళ్ళ తర్వాత కావచ్చు.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఆ ముందు జనరేషన్స్ మనల్ని తిట్టుకోకుండా మరి దానికి తగ్గ లెక్కలు ప్రణాళికలు జాగ్రత్తగా వెయ్యాలి కదా.
సరే, ఇప్పుడు ముప్పు గురించి మనం మాట్లాడుకున్నాం. బ్రిటిష్ శాస్త్రవేత్తలు కానీ నాసా సైంటిస్టులు కానీ చెబుతున్నది దీనివల్ల చాలా ప్రమాదం ఉందని చెప్తున్నారు. దీనికి ఏంటి పరిష్కారం ఏంటి? ఈ మెసేజ్ని ఇప్పటికే చైనాకు వాళ్ళు చెప్పే ఉంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళకి తెలుసు. దీనికి ఏంటి పరిష్కారం ఏంటి? దీనికి ఏమైనా ఉందా? దీన్ని బ్యాలెన్స్ చేసేటువంటి ఆస్కారం ఏమైనా ఉందా? లేకపోతే దాన్ని ఇంత పెద్ద కట్టడాన్ని తొలగించాలంటే china తొలగిస్తుందా?
china ఎలా తొలగిస్తుందండి?
తొలగించదు.
16 ఏళ్ళు 18 ఏళ్ళు కష్టపడి కట్టుకున్నారు, వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి.
ఉంటాయి.
కానీ దీని మీద అండి ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో గ్లోబల్ ఇంజనీరింగ్ సమ్మిట్ అనేది ఒకటి జరగాలి నా ఉద్దేశం. ఇలాంటి ప్రమాదాలన్నింటినీ అవసరమైతే మన దేశంలోనే పిలిచి ఒక న్యూఢిల్లీ డిక్లరేషన్ చేయాలి. మన ప్రభుత్వానికి మోడీ గారికి గొప్ప పేరు వస్తుంది. ఒక రకంగా చైనాని హెచ్చరించినట్టు ఉంటుంది. ఇది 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 పూర్తిగా నా వ్యక్తిగతమైన ఉద్దేశం. ఇట్లా భవిష్యత్తులో మనం మన భూమిని మనం నాశనం చేసుకోనికుండా అసలు ఇటువంటి డ్యామ్స్ కానీ కట్టడాల వల్ల భూమికి, భూమి మనుగడకి, భూమి పర్యావరణానికి ఏ స్థితిలో జాగ్రత్తలు ఉండాలి అన్నది ఇరిగేషన్ నిపుణులు కానీ పర్యావరణవేత్తలు కానీ వీళ్ళందరినీ పిలిపించి భవిష్యత్తులో ఇలాంటి కట్టడాలకి ఒక రూలింగ్ లాంటిది ఒక సంస్థ, అంటే ఐక్యరాజ్య సమితి కానీ లేదా అందరూ ఒక కూటమిగా ఏర్పడి ఒక రూలింగ్ లాంటిది తేవాలి. జెనీవా కన్వెన్షన్ ఉంది, యుద్ధంలో పట్టుబడ్డ వాళ్ళని ఏం చేయాలి అన్నది second and first world war తర్వాత అమెండ్మెంట్స్ వచ్చాయి. ఇప్పటికీ అమల్లో ఉంది జెనీవా కన్వెన్షన్. ఒక 5-6 దేశాలు లేవేమో. సో అట్లాంటి ఒక గొప్ప కన్వెన్షన్ని ప్రపంచంలో ఎవరో ఒక పెద్ద అగ్రరాజ్యం, మనం కూడా అగ్రరాజ్యమే ఈ రోజున, దాని దిశగా ఆలోచించాలి. ఎందుకంటే ఈ రోజు నా పబ్బం గడిచిపోయింది, నెక్స్ట్ 50 ఏళ్ళకి ఏం కాదు, నెక్స్ట్ 1000 ఏళ్ళకి ఏం కాదు, అది కాదు విజన్ అంటే. ఇప్పుడు ఈ రోజున మహానుభావులు అవధూతలు ఇంతమంది వాళ్ళనంటే కొన్ని వేల వందల సంవత్సరాల ముందు భవిష్యత్తును చూశారు వాళ్ళు. అటువంటి వాళ్ళనే స్రష్టలు ద్రష్టలు అంటారు. సో ఈ రోజు కూడా రాజకీయ నాయకుల్లో కూడా అటువంటి చైతన్యం కలిగి మన భూమిని మనం కాపాడుకుందాము, ఇదొక ఎర్లీ వార్నింగ్ వచ్చింది, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి సైంటిఫిక్గా. ఇరిగేషన్ నిపుణులు ఉంటారు, నేను జనరల్ నాలెడ్జ్తో చెప్తున్నాను, బట్ ఇరిగేషన్ నిపుణులు ఉంటారు, పర్యావరణవేత్తలు ఉంటారు, వాళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని భవిష్యత్తులో కూడా ఇలాంటివి ఈరోజు ఒకదాని గురించి మాట్లాడుకున్నాం, ఇలాంటివి ఇంకొక 100 వస్తే 100 ఏళ్లలో అప్పుడు ఏంటండి భూమి పరిస్థితి?
ఈ ఫైండింగ్స్ అన్నీ కూడా ఏది ఈ వేగం తగ్గడం కానీ లేదా సూర్యుడి నుంచి దూరం జరగడం కానీ, ఈ ఫైండింగ్స్ అన్ని లేటెస్ట్ ఫైండింగ్సా లేకపోతే కొన్ని సంవత్సరాలు అయిందా ఇవి సైంటిస్టులు చెప్పి కూడా?
లేదండి, అంతకు ముందు లేదు. వార్త ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ గార్జెస్ dam కట్టినప్పటి నుంచి కొన్ని రోజుల తర్వాత మొదలై ఉంటుంది. బహుశా china కూడా గ్రహించి ఉంటుంది. కానీ వాళ్ళ కమ్యూనిస్ట్ పద్ధతులు కానీ అవి కానీ వాళ్ళ దేశంలో జరిగే మంచి చెడు ఏది బయటకు చెప్పరు వాళ్ళు. నేను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అన్న సంధాన వాళ్ళు చేస్తూనే పోతారు.
అవును, నియంతృత్వం కదా.
నియంతృత్వం, మంచిలే చెడులే దేవుళ్ళే దెయ్యం లేదు అక్కడ.
అవును
సో china లాంటి కంట్రీని మెడలు వంచి మనం ఒప్పించడం అన్నది చాలా కష్టం. మాట విందది.
అవును,
ఆ లెక్కన మాట వింటే మనకి ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వం ఎప్పుడో వచ్చేది.
కరెక్టే.
సో china లాంటి కంట్రీని ఒక్కళ్ళే మెడలు వంచడం ఆవదు.
అమెరికా ముందుకు రావాలి, బ్రిటన్ ముందుకు రావాలి, ఇంకా వీలైతే ఒకటి రెండు దేశాలు ముందుకు వచ్చి ఒక కన్వెన్షన్ జరిగితే, అంటే ఏదో బ్రెయిన్ స్టార్మింగ్ జరగాలంటారు.
ఎస్, నేను చెప్పిన ఒక కన్వెన్షన్ పెట్టి, ఒక గ్లోబల్ కన్వెన్షన్ ఇది.
బ్రెయిన్ స్టార్మింగ్ జరిగితే
మనం ఎలాగూ భూతాపం పెరిగిపోయి మనకి గ్లేషియర్స్ కరిగిపోతున్నాయి, సముద్ర మట్టాల లెవెల్స్ పెరిగిపోతున్నాయని మొత్తుకుంటున్నారు.
అవును
అందులో కూడా ఇది ఇంక్లూడ్ చేసి మొత్తం global protection in all forms. మంచిగా చూడ, నాలాంటి వాడికి అవకాశం వస్తే బ్యూటిఫుల్ పీపీటీ ప్రజెంటేషన్ తీసుకెళ్ళి ప్రజెంట్ కూడా చేసి వస్తా. Global protection of our earth, energy conversion, ఏ పేర్లన్నా పెట్టనివ్వండి, ఒక గ్లోబల్ సమిట్ ఫామ్ అయ్యి దానికి ఒక విభాగం ఏర్పడి దానికి కావాల్సిన టెక్నాలజీ, శాటిలైట్ టెక్నాలజీస్ ఇస్తూ శాటిలైట్ ద్వారా ఈ రోజు ఉన్నటువంటి artificial intelligence and machine learning ద్వారా ఎట్లాంటి ప్రోగ్రామింగ్ అయినా చేసి ప్రిడిక్షన్స్ తేవటం. ఎందుకంటే నేను అందులో ప్రొఫెసర్ని కాబట్టి చెప్తున్నాను. ఈ రోజు భవిష్యత్ ఏదైనా సరే machine learning and Python programming ద్వారా ప్రిడిక్షన్స్ అవి ఎలా ఎలా అవుతాయి అన్న దాన్ని గ్లోబల్ ప్రిడిక్షన్ కనుక ఈ టెక్నాలజీని వాడితే మనం ముందు భవిష్యత్ తరాలకి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాము. దానికి మన భారతదేశమే చొరవ తీసుకొని కనుక చేయగలిగితే మనం కూడా మన వంతు ప్రపంచానికి సహాయం చేయగలిగిన వాళ్ళం అవుతాం.
సో దీనికి సొల్యూషన్ అంటూ ఇప్పటికైతే ఏం లేదు, కానీ ఈ స్టోమింగ్ లాంటిది ఏమైనా జరిగితే, మేధోమదనం లాంటిది ఏమైనా జరిగితే అందరూ కలిసి అప్పుడు ఏదైనా ఒక ఉమ్మడిగా ఒక నిర్ణయం తీసుకుని దాన్ని ఎలా ముప్పుని దూరం జరపడం కానీ లేదా పూర్తిగా తప్పించుకోవడం కానీ చేయొచ్చు, చేయాలి,
చెయ్యాలండి. ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు భూమి ఆగిపోకపోవచ్చు, కానీ ఇంకో 1000 ఏళ్ల తర్వాత అయితే అంటే మనం అయిపోయాము, మన తరతరాలు అయిపోయాయి, నా కింద 300 తరాలు అయిపోయాయి, తర్వాత వాళ్ళు ఏమైపోయినా పర్వాలా, ఇది కాదు కదా మానవ మేధస్సు.
ఆగిపోకపోవచ్చు. అవును,
అసలు పూర్వీకులు అలా అలా అనుకోని ఉంటే అసలు మన మనుగడే ఉండేది కాదుగా.
ఎగ్జాక్ట్లీ, అవును,
ముఖ్యంగా మన భారతీయ సనాతన ధర్మంలో, సంస్కృతిలో అది గుళ్ళు అనివ్వండి, బళ్ళవనండి, మంత్రం అనండి, తంత్రం అనండి, ఏదన్నా అనివ్వండి, ఎక్కడికి వెళ్ళినా ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి అనేటటువంటి శాంతి అనువాదాన్ని మా మంత్రాలు చదువుతున్నామా మనం? ఏంటి దాని అర్థం? అందరూ బాగుండాలనేగా, లేకపోతే నేను మాత్రం శాంతి నేను మాత్రం శాంతి అనుకునేవాళ్ళంగా? మనం అలా అనుకోవట్లేదు. మన జాతి అటువంటిది కాదు, మన ధర్మం అటువంటిది కాదు, మన సాంప్రదాయం అటువంటిది కాదు, మన సనాతన ధర్మం అటువంటిది కాదు. సో అందుకని దీనికి ఎవరు ఇనిషియేట్ తీసుకున్నా మనమే ఇనిషియేట్ తీసుకొని మన దగ్గరే ఒక కన్వెన్షన్ చేసి దాని గురించి ఒక ప్రణాళిక రచించి దాన్ని ముందు కొనసాగిస్తే మన వంతు ధర్మాన్ని మనం చేసిన వాళ్ళం అవుతాం. ఇది ఎంతో పెద్ద ముప్పండి.
ఎస్, కరెక్ట్.
ఎందుకంటే కేవలం భూకంపాలే కాదు, సునామీలు రావచ్చు, నదులు పొంగచ్చు, వరదలు రావచ్చు. మొన్న 3 రోజులు వర్షానికి అతలాకుతలం అయిపోయాం కదండి, 4 రోజుల వర్షానికి.
అవును, అవును,
అలాంటిది భూతాపాలు పెరిగి ఒకేసారి భూగమనం కొంచెం తేడా వచ్చినా అసలు దాన్ని రిపేర్ చేసే శక్తి మానవుల దగ్గర ఉండదు.
లేదు, యా,
మీరు ఎన్ని వేల ఏళ్ళైనా చేయనివ్వండి, చాలా అద్భుతమైనటువంటి స్పిరిచువల్ శక్తి లాంటిది ఏమన్నా ఉంటే ఉండొచ్చు, కానీ మానవ శక్తి ద్వారా ఇటువంటి వినాశనాన్ని ఆపలేం. ముందు జాగ్రత్త మాత్రమే చేయగలం.
అలాంటి ఇనిషియేటివ్ తీసుకోవాలని కోరుకుందాం కాళిదాస్ గారు.
తప్పకుండా.
ఆ ప్రయత్నం ఏదో భారతే చేస్తే బాగుంటుంది, ఐక్యరాజ్య సమితి సహాయంతో చేస్తుందో లేకపోతే ఇతర అగ్రదేశాల తాళ్ళని కలుపుకొని పోతుందనేది చూడాలి.
ఎస్,
బట్ అలాంటి ప్రయత్నం జరగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. చాలామందికి తెలియని విషయాలను తెలియజేశారు మీరు కూడా మా nhtv ప్రేక్షకులకి ఈ సందర్భంగా.
తప్పకుండా.
Thank you so much Kalidas గారు for joining us.
Thanks అండి. కృతజ్ఞతలు.
ఈ భూమికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం, చైనాలో ఏదైతే dam కట్టారో చాలా పెద్ద ప్రమాదం. ఇమీడియట్గా కాకపోయినా కొన్ని సంవత్సరాల తర్వాత అయినా ఈ ప్రమాదం పొంచి ఉంది కాబట్టి దీన్ని ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే ఒక గ్లోబల్ సమ్మిట్ జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ ప్రయత్నం ఏదో భారత్ చేస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాలు వినబడుతున్నాయి. దానికి మరికొన్ని అగ్రదేశాలు రష్యా కానీ, అమెరికా కానీ, బ్రిటన్ కానీ ఇలాంటి దేశాలు కూడా కలిసి వస్తే బాగుంటుంది. ఇది వాళ్ళ special discussion. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.